Hello friends, welcome to S R R jewellery collections. ఈరోజు మన దగ్గర ఉన్న కొన్ని బ్లాక్ బీడ్స్ కలెక్షన్స్ అయితే మీ ముందుకు వచ్చేసాము. ఎవరైనా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకొని సెండ్ చేయ వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. ఫస్ట్గా లైక్ చేసి సబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ అన్నీ డైలీ డైలీ అప్డేట్స్ మీకు వస్తుంటాయి. ఓకేనా? ఫస్ట్ అయితే వెంకటేశ్వర స్వామి లాకెట్తో స్టార్ట్ చేసేద్దాము. ఈ బ్లాక్ బీడ్స్ అయితే ఇలా వస్తుంది. Same as it is gold look లాగా ఉంటుంది. ఇది త్రీ బై ఫోర్త్ లెంత్ అయితే వస్తుంది, ట్వంటీ టూ ఇంచెస్. శంకుచక్ర నామాల లుక్తో వస్తుంది. ఇది వెరీ బ్యూటిఫుల్గా ఉంటుంది వేసుకుంటే. ఏ సైజ్ వాళ్ళకైనా శారీ మీద సెట్ అయిపోతుంది, ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకైనా. ఇయర్ రింగ్స్ అయితే దీనికి ఇలా వచ్చేస్తాయి బ్లాక్ బీడ్స్కి. దీని ప్రైస్ వచ్చేసి ఈ లెంత్లో అయితే వచ్చేస్తుంది ట్వంటీ టూ ఇంచెస్లో. దీని ప్రైస్ వచ్చేసి three fifty rupees plus shipping. మీకు ఎవరికైనా కావాల్సినట్లయితే ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని WhatsApp number seven six eight zero nine seven five three zero సెవెన్కి వాట్సాప్ చేయగలరు. నెక్స్ట్ బ్లాక్ బీడ్స్ వచ్చేసి this one అండి. వెరీ విక్టోరియన్ కలెక్షన్స్తో, విక్టోరియన్ లుక్తో వెరీ బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇది ఏ ఏజ్ గ్రూప్కైనా సెట్ అవుతుంది. ఇది కూడా ఇది కూడా సింగిల్ పీస్ ఉంది. మన దగ్గర అన్ని హోల్సేల్ ప్రైజే ఉంటాయండి. ఇది కూడా three fifty plus shipping only. This one also three fifty plus shipping only. Check చేసుకోండి ఒకసారి.